దర్శిలో మొట్టమొదటిసారిగా భారీ డైమండ్స్ అండ్ జ్యువెలరీస్ ఎగ్జిబిషన్ భారీగా జరుగుతున్నది. ఇది మన కుచ్చ రోడ్లోని పోస్ట్ ఆఫీస్ గొందినందు అభిరామ్ ఫంక్షన్ హాల్లో జరుగుతున్నది. ఇప్పుడు దీని గురించి మనం ఇక్కడ నిర్వాహకుల్ని అడిగి తెలుసుకుందాం. ఈరోజు దర్శిలోని Vasavi Jewellers and Krishna Diamond and Jewellers వారి ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహిస్తున్న డైమండ్స్ అండ్ జ్యువెలరీస్ భారీ ఎగ్జిబిషన్ గురించి మనం వాసవి జ్యువెలర్స్ అధినేత దేవతి రవికుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు దర్శిలో మొట్టమొదటిసారిగా భారీ డైమండ్స్ అండ్ జ్యువెలరీస్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. అసలు ఇది పెట్టడానికి గల కారణం, దీని గురించి పూర్తి వివరాలు తెలియగలరు.
అందరికీ నమస్కారం అండి. నేను Devathi Ravikumar, Shri Vasavi Jewellers and Pawn Brokers, Darsi. ఇది కిస్నా డైమండ్ జ్యువెలరీ ముంబై వారి ఆథరైజ్డ్ రిటైలర్షిప్ మేము తీసుకున్నాము. లాస్ట్ సెప్టెంబర్లో దర్శిలో మొట్టమొదటిసారిగా డైమండ్ జ్యువెలరీని ఇంట్రడ్యూస్ చేసి ఉన్నాము. దానిలో భాగంగానే దర్శి ప్రాంత ప్రజలకు డైమండ్ జ్యువెలరీని అతి తక్కువ ధరలో, అనగా 6,000 రూపాయల నుండి 25 లక్షల రూపాయల నా జ్యువెలరీని అందుబాటులో అన్ని తరగతుల వారికి సహజ సిద్ధమైన లైట్ వెయిట్ డైమండ్ జ్యువెలరీని ప్రదర్శనలో పెట్టడం ద్వారా వాళ్ళకి చాలా మోడల్స్ అందుబాటులో చూసుకొని సెలెక్ట్ చేసుకునే అవకాశం కలదు. అంతేకాకుండా ఒక్కసారిగా ఇన్ని రకాల మోడల్స్ ఏ దుకాణంలో కూడా దర్శిపట్నంలో అందుబాటులో ఉండవు. డైమండ్ జ్యువెలరీ అనేది చాలామంది చాలా కాస్ట్లీ ఐటమ్ అని తిరిగి అమ్ముకోలేమని భావిస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క కిస్నా డైమండ్ జ్యువెలరీ అనేది ఎంఆర్పి బేస్డ్ ఐటమ్. కొన్న ఐటమ్ని ఎంఆర్పి ప్రకారం కొనుగోలు చేసి మీరు జీవితంలో ఎప్పుడైనా తిరిగి అమ్మదలిచిన యెడల 90%కి మా యొక్క షాపులోనే స్పాట్లో మీకు 90% అమౌంట్ రిటర్న్ తీసుకోవచ్చు. లేదు ఆ వస్తువుని రిటర్న్ చేసి ఎక్స్చేంజ్ చేసుకోదలిచిన యెడల 95% ప్రకారం మీరు వేరే వస్తువులు ఈ యొక్క వస్తువు ఎంఆర్పి అప్పుడు ఉన్న ఎంఆర్పి అనేది బంగారం ధర పెరుగుతూ ఉంటే ఎంఆర్పిని కూడా కంపెనీ మారుస్తూ ఉంటుంది. అప్పుడు ఉన్న ఎంఆర్పిపై 95%ని మీరు రిటర్న్ తీసుకోవచ్చు. అప్పుడు ఉన్న ఎంఆర్పిపై 90%కి తిరిగి బైబ్యాక్ చేసుకోగలరు. అందువల్ల ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఇప్పుడు మనం కృష్ణా డైమండ్స్ అండ్ జ్యువెలరీస్ వారిని ఈ డైమండ్ ఎగ్జిబిషన్ గురించి వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ కృష్ణా డైమండ్స్ అండ్ జ్యువెలరీస్ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి? దర్శిలో పెట్టడానికి గల కారణాలు?
మాకు ఆంధ్రప్రదేశ్లో మొత్తం 70 బ్రాంచెస్ ఉన్నాయి సార్. ఇవి మాది ఉద్దేశం ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క అవుట్లెట్, అంటే ఆల్రెడీ గోల్డ్ అవుట్లెట్లు ఎవరైతే చేస్తున్నారో దాంట్లో మంచి అవుట్లెట్స్ అంటే వాకిన్స్ ఉండేవాళ్ళు, నెక్స్ట్ ఓల్డ్ అవుట్లెట్స్ బాగా ప్రాచీన అవుట్లెట్ అంటే ఒక 20 years, 10 years, 15 years ఉన్న అవుట్లెట్ లాంటివి సెలెక్ట్ చేసుకొని దాంట్లో వాకిన్స్ బాగా పబ్లిక్ తాలూకా ప్రజాదరణ పొందిన అవుట్లెట్స్ ఏవో ఎంపిక చేసుకొని మేము వాళ్ళకి మా బ్రాండ్ ఇంట్రడ్యూస్ చేస్తాము. సో మా కంపెనీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మా కంపెనీ ఇట్లా ఉంటుంది సార్, మా తాలూకా పాలసీస్ ఇవి అని చెప్తాము. వాళ్ళు ఏమంటే యాక్చువల్లీ ఎక్కువగా వాళ్ళు ఆలోచించేది కస్టమర్ బెనిఫిట్ ఏముంది, మా బెనిఫిట్ కంటే కస్టమర్కి మీరు ఏ విధంగా సర్వీస్ ఇస్తారని చూస్తారు. సో మేము చూసేటప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కస్టమర్ ఏ విధంగా సర్వీస్ వెళ్తుంది, మా దగ్గర నుంచి కస్టమర్కి ఏ విధంగా సర్వీస్ ఇవ్వాలని మేము చెప్తాం వాళ్ళకి. సో దాంట్లో భాగంగా ఎక్కువగా కస్టమర్ సర్వీస్ ఇచ్చేది ఏంటంటే మా దాంట్లో ఎప్పుడైనా సరే ఒక కస్టమర్ ఐటమ్ కొనుక్కున్న తర్వాత ఆ ఐటమ్ని డైమండ్ ఐటమ్ అనగానే పబ్లిక్ ఎట్లా అంటే ఈ ఐటమ్ మనం కొనుక్కున్నాము, రేపొద్దున మనకి డబ్బులు వస్తాయో రావో తెలియదు, సో ఈ ఐటమ్ మనం ఎందుకు కొనుక్కోవాలని ఎక్కువగా జనాలు డైమండ్ గురించి ఆలోచిస్తారు. మా కంపెనీ కాన్సెప్ట్ ఏంటంటే డైమండ్ జ్యువెలరీ కొనుక్కున్న తర్వాత వాళ్ళకి లాస్ రాకుండా అంటే నష్టం జరగకుండా చూసే బాధ్యత మాదని ఇక్కడ ఉన్న రీటైలర్కి మేము చెప్తాం. ఆ రీటైలర్ని మేము సెలెక్ట్ చేసుకొని ఓపెన్ చేస్తాం. సో దర్శిలో ఈయన మన రవికుమార్ గారు వచ్చేసి ఎప్పటి నుంచో మార్కెట్లో ఉన్నారు. సో వాకిన్స్ బాగున్నాయి, సో మంచి మార్కెట్లో నేమ్ ఉంది. దాని మీద ఈయనతో మేము కాంటాక్ట్ అయ్యి సంయుక్తంగా మేమిద్దరం కలిసి ఇక్కడ అవుట్లెట్ ఓపెన్ చేసి వాళ్ళ అవుట్లెట్ సంయుక్తంగా ఇక్కడ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసాము. ఈ ఎగ్జిబిషన్లో ఏమంటే మామూలుగా ఎగ్జిబిషన్ అయినా సరే షాప్లోనైనా కస్టమర్కి వచ్చే బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు ఎప్పుడు ఐటమ్ కొనుక్కున్నా సరే రేపొద్దున రిటర్న్ లైఫ్ టైంలో ఎప్పుడైనా సరే సర్వీసింగ్ కానీ కంపెనీ ఫ్రీ సర్వీస్ ఇస్తుంది. ఈవెన్ పాలిషింగ్ పోయినా లేకపోతే డైమండ్ ఊడిపోయినా డైమండ్ లైట్ షైనింగ్ తగ్గిపోయినా ఏదైనా సరే కంపెనీ సర్వీస్ ఫ్రీ సర్వీస్ ఇస్తుంది. అండ్ సెకండ్ వచ్చేసరికి వాళ్ళు రేపొద్దున ఒక ఐటమ్ కొనుక్కుంటే ఎనీ టైం లైఫ్ టైంలో ఎప్పుడైనా సరే రిటర్న్ తెస్తాను అంటే కనుక క్యాష్ కావాలనుకుంటే 90% క్యాష్ స్పాట్లో ఇస్తాం. అండ్ ఎక్స్చేంజ్ కావాలంటే అంటే ఎక్స్చేంజ్ అంటే వేరే ఐటమ్ ఏదైనా తీసుకుంటాం అనుకుంటే 95% ఎక్స్చేంజ్ ఇస్తాం. ఇది మా కంపెనీ సిస్టమ్. సో కస్టమర్ నమ్మడానికి ఇప్పుడు నేను ఐటమ్ ఇస్తే నేను ఎవరో తెలియదు వాళ్ళకి, ముంబైలో ఎక్కడ ఉంటాం మీరు ఎక్కడ ఇస్తారు సార్ అని. దానికి బేస్గా మేము రవి గారిని ఇక్కడ ఈ దర్శిలో అపాయింట్ చేసాం. మా ఐటమ్ని ఏదైనా సరే రవి గారి ద్వారా ఇంట్రడ్యూస్ చేసి మార్కెట్లో మీరు అది ఇవ్వండి సార్, మేము భరోసా ఉంటాము, కస్టమర్కి మీరు ఆ అష్యూరెన్స్ ఇవ్వండి, మేము మీకు అష్యూరెన్స్ ఇస్తామని చెప్పని ఆ విధంగా ఓపెన్ చేసుకున్నాం. ఇప్పుడు ఏమంటే ఈ 3 రోజులు ఎగ్జిబిషన్ పెట్టాము. ఈ ఎగ్జిబిషన్కి పెట్టడానికి కారణం ఏమంటే ఇప్పుడు రవి గారి దగ్గర కొన్ని మోడల్స్ ఉంటాయి, నా దగ్గర 12,000 రకాల మోడల్స్ ఉన్నాయి.
సో 12,000 రకాల మోడళ్ళు చూపించాలంటే ఆయనకి కొంచెం ఇబ్బంది అవుతుంది ఆ టైంలో. సో ఒక 3 రోజులు ఎగ్జిబిషన్ కింద పెట్టి ఈ ఎగ్జిబిషన్లో నా దగ్గర ఉన్న 12,000 రకాల మోడల్స్ చూపిస్తే కస్టమర్కి ఏది నచ్చితే అది కొనుక్కోవచ్చు ఆ రోజు. లేదు నెక్స్ట్ టైం ఎప్పుడైనా కావాలనుకున్నా రవి గారి దగ్గరికి వెళ్ళి, సార్ మేము పలానా రోజు చూసాము ఎగ్జిబిషన్లో ఈ మోడల్ నాకు కావాలంటే ఆర్డర్ పెడతాం, ఆర్డర్ ఇప్పిస్తాం. సో దాని గురించని మేము రవి గారికి కలిసి సంయుక్తంగా ఈ ఎగ్జిబిషన్ పెట్టాము. యాక్చువల్లీ ఇక్కడ జరిగేదానికి ఈయన ఇక్కడ ఏరియా మేనేజరు, ఈయన యాక్చువల్లీ ఈయన దాంట్లో జరుగుతుంది అండర్. చెప్పాలంటే ఈ హరి గారిని ఈయన పేరు, ఈయన అండర్లో జరుగుతుంది ఎగ్జిబిషన్. ఈయన సపోర్టింగ్గా నేను కంపెనీ తరపున వచ్చాను వేరేగా. అది యాక్చువల్లీ జరుగుతుంది. ఇది మా ఎగ్జిబిషన్ తాలూకా ఇది.